ఒక్క రూపాయి నిధులిచ్చినట్లు నిరూపిస్తే తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని చేసిన వ్యాఖ్యకు మేడిపల్లి సత్యం కట్టుబడి ఉండాలని డిమాండ్ చేశారు. తాను సత్యం సవాల్ను స్వీకరిస్తున్నారని చెప్పారు. బీఆర్ఎస్ పాలనలో కొండగట్టు అభివృద్ధిపై నాయకులతో కలిసి వై జంక్షన్కు వస్తానని, దమ్ముంటే సత్యం డేటు టైం ఫిక్స్ చేయాలని సవాల్ విసిరారు. కొండగట్టు ఆలయానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిధులు మంజూరు చేయడం శుభపరిణామమన్నారు.
ఆ భక్తుడు నిన్న కొండగట్టు అంజన్న డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గారు పొరుగు రాష్ట్రమైన ఆ భక్తుడు నిన్న కొండగట్టు అంజన్న ఆలయానికి దాదాపుగా 35 కోట్ల రూపాయలతో ఒక ధర్మశాల నిర్మాణం చేయాలని చెప్పి, మాల విరమణ మండపాన్ని కట్టాలని చెప్పి నిన్న పనులు చేయడం మేము వారిని స్వాగతిస్తున్నాం, అభినందించి చేతులతోటి అడ్లూరి లక్ష్మణ్ గారు ఒక మంత్రి హోదాలో, అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యుడు అసత్యం, ఆయన పేరు సత్యం కానీ మాట్లాడేది అన్ని అసత్యాలే. అయితే ఆయన పోయినరు, ఉట్టి చేతులతో ఊపుకుంటూ పోయి మా గిరి ప్రదర్శనకు నిధులు ఇవ్వండి అని అడుక్కుంటాను. అరే మీరు ప్రభుత్వంలో ఉన్నారా నాయన, ఓ మంత్రి ఓ ఎమ్మెల్యే ఆ గిరి ప్రదర్శన డబ్బులు ఇవ్వండి అని పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంని అడుక్కునే దౌర్భాగ్య పరిస్థితిలో ఈ రాష్ట్ర మంత్రివర్గము, రాష్ట్ర ఎమ్మెల్యేలు, చొప్పదండి నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నాడంటే సిగ్గు అనిపిస్తుంది, సిగ్గు కూడా లేదు. నేను ఈయన సవాళ్ళను స్వీకరిస్తున్నా,
నేను ఛాలెంజ్ చేస్తున్నా ఈ కరీంనగర్ గడ్డ మీద మీడియా సాక్షిగా బీఆర్ఎస్ హయాంలో ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి నిధులు కొండగట్టుకొచ్చినా నేను రాజకీయాలను తప్పుకుంటా. నా సవాల్ని ఎవరు స్వీకరిస్తారు చూపించు.
అధ్యక్ష, మరి గత ప్రభుత్వం 100 కోట్లకు ఇచ్చి మామూలుగా చేతులు దులుపుకున్నా కూడా మేము మాత్రం.
నేను ఛాలెంజ్ చేస్తున్నా.
మంత్రి గారు 100 కోట్లు బీఆర్ఎస్ ప్రభుత్వం, గత ప్రభుత్వం 100 కోట్లు ఇచ్చి చేతులు దులుపుకున్నది. ఇక మేము దీని అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నామనేమో శాసన మండలిలో మంత్రి గారు కొండా సురేఖ గారు చెప్తారు. ఇదే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆయనకి ఈడ ఈ ప్రాంతం తెలియదు, ఆ కొండగట్టు తెలియదు, ఆడ ఏముండే గతంలో ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమున్నదో తెలియదు, ఏం లేదో తెలియదు. కనుక ఆయన ఏమంటాడు, ఒక్క రూపాయి కూడా బీఆర్ఎస్ హయాంలో ఒకవేళ ఇచ్చి ఉంటే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటా అని ఆయన సవాల్ విసిరితే ఆ సవాలు నేను స్వీకరిస్తున్నా. నేను కూడా సవాల్ చేస్తున్నా, సత్యం గారు మీరు అన్న మాట మీద కట్టుబడి ఉండండి. నిజంగా మీరు ఎమ్మెల్యే అయితే, రాజకీయ నాయకుడు అయితే, మీరు సత్యం, మీ పేరు సత్యం ఉంటే, మీరు నిజంగానే సత్యాలు మాట్లాడితే తప్పకుండా దీన్ని కట్టుబడి ఉండాలి. ఇక నేను వై జంక్షన్కి వస్తా, కొండగట్టు వై జంక్షన్కు నేను వస్తా. మీరు ఎప్పుడు వస్తాడో డేట్ చెప్తే నేను మా నాయకులతోటి, ఆ మండలము ఆ ప్రాంతంలో నాయకులందరితోటి మేము వస్తాం. మీరన్న రాజకీయాలకు శాశ్వతంగా రాజీనామా, మీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి.
ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంపై మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ విమర్శలు గుప్పించారు. గత బీఆర్ఎస్ హయాంలో కొండగట్టు ఆలయానికి ఒక్క రూపాయి నిధులిచ్చినట్లు నిరూపిస్తే తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని చేసిన వ్యాఖ్యకు మేడిపల్లి సత్యం కట్టుబడి ఉండాలని డిమాండ్ చేశారు. తాను సత్యం సవాల్ను స్వీకరిస్తున్నారని చెప్పారు. బీఆర్ఎస్ పాలనలో కొండగట్టు అభివృద్ధిపై నాయకులతో కలిసి వై జంక్షన్కు వస్తానని, దమ్ముంటే సత్యం డే టు టైం ఫిక్స్ చేయాలని సవాలు విసిరారు.